ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. కొండలలోన కోనలలోన నీవే మల్లన్న, వాగులలోన వంకలలోన నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. గలగల పారే సెలయేరులలో నీవే మల్లన్న, పకపక నవ్వే పసిపాపలలో నీవే మల్లన్న. గలగల పారే సెలయేరులలో నీవే మల్లన్న, పకపక నవ్వే పసిపాపలలో నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. గణగణ గణగణ గంటలలో నా నీవే మల్లన్న, డమ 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 డమరుకలో నా నీవే మల్లన్న. గణ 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 గంటలలో నా నీవే మల్లన్న, డమ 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 డమరుకులో నా నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. అభిషేకాల పాలల్లో నా నీవే మల్లన్న, పాలను ఇచ్చే గోవులలో నా నీవే మల్లన్న. అభిషేకాల పాలలలో నా నీవే మల్లన్న, పాలను ఇచ్చే గోవులలో నా నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. అండములో నా పిండములో నా నీవే మల్లన్న, అండపిండ బ్రహ్మాండములో నా నీవే మల్లన్న. అండములో నా పిండములో నా నీవే మల్లన్న, అండపిండ బ్రహ్మాండములో నా నీవే మల్లన్న.
ఎక్కడ చూసినా నీవే మల్లన్న సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. కైలాసములో పార్వతితోటి నీవే మల్లన్న, శ్రీశైలంలో భ్రమరాంబికతో నీవే మల్లన్న. కైలాసంలో పార్వతితోటి నీవే మల్లన్న, శ్రీశైలంలో భ్రమరాంబికతో నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న.